Telangana Times News స్వాగతం. MBT పార్టీతో కాంగ్రెస్ పార్టీకి పొత్తు కుదిరిన సందర్భంగా ఈరోజు సాయంత్రం చంచల్గూడ హైదరాబాద్లో ఉన్నటువంటి MBT రాష్ట్ర కార్యాలయంలో MBT రాష్ట్ర అధ్యక్షులు అంజాదుల్లా ఖాన్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు MBT రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బుంగా శివకుమార్ గారు, లక్ష్మణాచారి గారు. ఈ సందర్భంగా బొకేతో సన్మానించి శాల్వాతో వీరు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బుంగా సాయి కుమార్, బుంగా శ్రవణ్ కుమార్, బుంగా సందీప్ కుమార్, మేడి శివకుమార్, బి ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.